ఈ దినము బి కొత్తకోట మండలంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ఏపీ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గత ప్రభుత్వంలో రేషన్ షాప్ డీలర్ల నుండి వాహనం ద్వారా తీసుకొని పోయి సకాలానికి బియ్యము ఇవ్వలేదని చాలామంది ప్రజల నుండి ప్రభుత్వానికి వినతి పత్రాలు పోవడం వలన.
వెంటనే ప్రభుత్వం స్పందించి గతంలో డీలర్లు వద్దనే తెల్లవారి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సకాలంలో సాయంకాలం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు డీలర్స్ బియ్యాలను ఇచ్చేవారు. అయితే గత ప్రభుత్వంలో వాళ్ళు చెప్పినట్లుగా వాళ్ళ టైం ప్రకారంగా బీహార్ తీసుకోవాలని నిబంధనలు ఉండేవి. అయితే ప్రస్తుతం ఎన్డీఏ కూటమి తిరిగి డీలర్లకు అప్పగించడం జూన్ ఒకటో తేదీ నుండి యథావిధిగా సాగుతాయని బి కొత్తకోట, అదేవిధంగా సిటిజన్ బియ్యం కార్డు ఉన్న వారికి, అదేవిధంగా వికలాంగులైనటువంటి వారికి ఐదో తారీఖు లోపల ఇంటి వద్దకే బియ్యాలు చేర్చాలని తహసీల్దార్ డీలర్లు సమావేశంలో చెప్పారు. డీలర్లు ఎవరైనా కొలతలు గాని సకాలంలో ఇవ్వనట్లయితే వారిపైన కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని బి కొత్తకోట తహసీల్దార్ చెప్పడం జరిగింది. ఈ సమావేశంలో డీలర్ నరసింహులు ఈ యొక్క పద్ధతిని గత ప్రభుత్వం మా కడుపులు కొట్టి మాకు కార్డుదారులకు సంబంధాన్ని విడదీశారు. అదేవిధంగా ఈ దినం ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి డీలర్లకు పంపిణీ చేయడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, పౌర సరఫరాల శాఖ మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీ సీతారామయ్య గారు, పిఎస్ సలీం, రియాజ్, నగినా మేడం, మల్లక్క, వెంకటరమణ, అమరావతి, సోనియాస్, డేరంగుల నాగరాజు, నాగలక్ష్మి, లలితమ్మ అందరూ పాల్గొన్నారు. అదేవిధంగా వాళ్ళ యొక్క విన్నపాన్ని డీలర్స్ సీనియర్ నాయకులు ఎం సీతారామయ్య గారు వార్డు వైజ్గా కార్లను డివైడింగ్ చేసి ఆయా ఏరియాలో షాపు ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలంటూ సీతారామయ్య చెప్పారు.
డీలర్ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులందరూ శ్రమించి ఆ, మాకు ఈ విధంగా రేషన్ వ్యవస్థ మా కార్డు హోల్డర్తో పంచుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ విధానాన్ని తీసుకొచ్చింది కాబట్టి ధన్యవాదాలు మా నాయకులకు, ప్లస్ ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు మన civil supply minister Nadendla Manohar sir గారికి ప్రత్యేక ధన్యవాదాలు డీలర్స్ తరఫున తెలుసుకుంటున్నాము. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ విధానాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా పంపిణీ చేసేదానికి మా డీలర్ వ్యవస్థ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుందని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఇంకెవరు ఇంకేమన్నా మాట్లాడతారా మీరు?
ఈ మాట్లాడేదేముంది? ఈ వ్యవస్థలో ఆఫీసర్ల స్వార్థంతో రేషన్వి కాకుండా కొత్తగా ఇచ్చినవి వాళ్ళు అనుకూలాల కొద్దీ పెట్టినారు. ఇది పద్ధతి సరైనది కాదు. ఏ కార్డుదారులు ఎక్కడ ఉంటారో ఆ షాప్ అక్కడే ఉంటే అందరికీ అనుకూలంగా ఉంటుంది.